హాయ్ అండి, అందరికీ నమస్కారం. Budget Mama Group ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే మీకు మరిన్ని వీడియోస్ నేను తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసేసి మనకి ఏలూరులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్, అదేవిధంగా డీమార్ట్ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియాకి కేవలం ఒక థర్టీ టు ఫార్టీ ఫీట్ డిస్టెన్స్లోనే మనకి సైట్ అయితే ఉందండి. ఓకే, సో ఇక్కడ డైరెక్ట్గా మెయిన్ రోడ్డు చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ గజం వన్ లాక్ కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ కూడా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే నిత్యావసర వస్తువులు కానివ్వండి, ప్రతిదీ కూడా ఒక కుటుంబానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా విత్ ఇన్ వాకబుల్ డిస్టెన్స్లోనే దొరికే ఫెసిలిటీ ఈ యొక్క లొకేషన్కి ఉందండి. సో అందుకని సో రేట్లు అనేది బాగా బీభత్సంగా పెరిగిపోయినాయి. ఓకే, సో మనకి ఈ ఏరియాలోనే ఆల్మోస్ట్ మెయిన్ రోడ్ దగ్గర నుంచి సెవెంత్ బిట్ ఎయిత్ బిట్ వస్తుందండి. నేను ఎగ్జాక్ట్గా లొకేషన్ కూడా నేను మీకు చూపించేస్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా మీరు సైట్ చూస్తారని. ఓకే, మీరు ఒక రియల్టర్ కానివ్వండి లేదా ఒక కస్టమర్ కానివ్వండి. సో ఇదండి లొకేషన్. ఓకే, సో ఇది వచ్చి పడమర ఫేసింగ్ ఉన్నటువంటి సైట్ అనమాట. ఇరవై ఒకటి డెబ్బై కొలతండి, ఇరవై ఒకటి వెడల్పు డెబ్బై లోతు అనమాట. ఓకేనండి, ఎటు చూసుకున్న houses. So cement road facing అనమాట, అది పడమర ఫేసింగ్లో ఉంటుంది. Okay, so with in walkable డిస్టెన్స్లోనే మనకి మెయిన్ రోడ్ నుంచి ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. ఈ సైటు మంచి క్లాస్ ఏరియాలోనే ఉండాలి. ఓకే, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. పిల్లల చదువులు నిమిత్తం కానివ్వండి, కాలేజెస్ నిమిత్తం కానివ్వండి, హాస్పిటల్స్ నిమిత్తం కానివ్వండి, అదేవిధంగా నిత్యావసర వస్తువుల విషయంలో కానివ్వండి, అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు అన్నీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. సో మళ్ళీ నేను వెనక్కి చూపిస్తానండి, ఈ సైడ్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ ఎంత దూరం ఉంది అనేది నేను మీకు చూపిస్తాను. ఓకే, మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయండి. ఓకే, మంచి క్లాస్ ఏరియా అండి, చాలా బాగుంటుంది ఏరియా మాత్రం. ఓకేనండి, చూసారా, అదేనండి మెయిన్ రోడ్డు. సో ఎవరైతే కనుక మరి ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే సంప్రదించండి. మంచి ప్రాపర్టీ అండి. డైరెక్ట్గా మీకు సైట్ కూడా చూపించేశాను. మీరు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ కావాలన్నా కూడా డైరెక్ట్గా ఇస్తానండి. అదేవిధంగా లేదు నా ద్వారా వెళ్దాము, మీరు అన్నీ చెప్పండి, నాకు క్లియర్గా డాక్యుమెంట్స్ అన్నీ కూడా అందజేయండి అంటే నేను మీకు క్లియర్గా నేను డీటెయిల్స్ అన్నీ ఇస్తానండి. ఓకే, thank you అండి, thank you so much.